Hi friends, welcome to MsPalnaduVibes. మీరు చూస్తున్నారు నాదెండ్ల గ్రామంలో జరుగు రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి వృషభరాజు పోటీలకు ఇచ్చేసిన గిత్తండి. నాలుగుపల్లి విభాగం గిత్త.
మేడగం హర్షవర్ధన్ రెడ్డి.
మేడగం హర్షవర్ధన్ రెడ్డి అండి. కంబైండ్ జత మంత్రి కొలుసారథి గారి గిత్తతో ఆడుతుంది. నాలుగుపల్లి విభాగం గిత్త. నాదెండ్ల గ్రామంలో జరుగు నాలుగుపల్లి విభాగానికి విచ్చేసిన మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారి గిత్త పొట్లపాడు కంబైండ్ ఆడుతున్నారండి. కంబైండ్ మంత్రి పార్థసారథి గారి గిత్తతో ఆడుతున్నారు. నాలుగుపల్లి విభాగం గిత్తండి. నాలుగుపల్లి విభాగానికి విచ్చేసిన మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారి గిత్త, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. Thank you friends, next వీడియోలో కలుద్దాం మళ్ళీ. Thank you.